నెల్లూరు జిల్లా గూడూరులో దారుణం జరిగింది. ఇంటర్ చదువుతున్న విద్యార్థినిపై యువకుడు అత్యాచారానికి పాల్పడిన ఘటన జిల్లాలో సంచలనం రేపుతుంది. యువతి కాలేజీకి వెళ్లి ఇంటికి తిరిగి వస్తుండగా రౌడీ షీటర్ వినయ్ యువతిని బలవంతంగా ఆటోలో తీసుకుని వెళ్లి గాంధీనగర్ ప్రాంతంలో ఉన్న ఓ ఇంట్లో లైంగిక దాడికి పాల్పడ్డట్లు యువతి తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఘటనతో మనస్తాపానికి గురైన యువతి ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. వెంటనే అప్రమత్తమైన యువతి తల్లిదండ్రులు చికిత్స కోసం గూడూరు ఏరియా ఆసుపత్రి తరలించారు. ప్రస్తుతం యువతి ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన వైద్యం కోసం నెల్లూరుకు తరలించారు. దీనిపై కేసు నమోదు చేసిన టూ టౌన్ పోలీసులు దర్యాప్తు చేపట్టారు. నిందితుడు వినయ్ కోసం పోలీసులు గాలిస్తున్నారు.
గూడూరు పట్టణ పరిధిలో తిరుపతి జిల్లాలో ఒక అత్యాచారం గురించి ఒక ప్రైవేట్ కాలేజీ వద్దకి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న ఒక పాప వెళ్తుంది. అక్కడికి ఒక రౌడీ షీటర్ అనేవాడు వాడు గూడూరు పట్టణ పరిధిలోని వన్ టౌన్ పరిధిలోని గుంజుపల్లి వినయ్ కుమార్ అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయిని ముందు రామంటాడు, ఆటోలో వెళ్తాడు. ఆ అమ్మాయి చెప్పే పరిణామంలో ఆటోలో వెళ్ళి అక్కడ రాముంటే రాదు, లేకపోతే నేను ప్రేమిస్తున్నా అని చెప్తాడు. అంతకుముందు వార్నింగ్ ఇవ్వడం జరిగింది 2 years back. మళ్ళీ వార్నింగ్ ఇస్తే అప్పటి నుంచి లేదు. మరలా నెక్స్ట్ డే ఆడు కాలేజీ వద్దకు వెళ్ళి ఆ అమ్మాయిని బలవంతంగా తెచ్చుకోవడం, ఆటోలో ఎక్కించుకొని లేకపోతే మీ వాళ్ళని బెదిరిస్తా అని చంపేస్తా అని చెప్పి బెదిరించడం జరిగిందని చెప్పి ఆ అమ్మాయి చెబుతుంది. తర్వాత అదే గూడూరు 2 టౌన్ పరిధిలో గాంధీనగర్ పరిధిలో నిర్మానుష్యంగా ఉన్న కొన్ని ఇల్లు వదిలేసిన ఇల్లు ఉన్నాయి, అక్కడ తీసుకెళ్ళడం జరిగింది. కొంచెంసేపు అమ్మాయిని రిక్వెస్ట్ చేశాడు, బతిమలాడాడు, బెదిరించాడు. ఇది జరిగి లాస్ట్కి అమ్మాయిని అత్యాచారం చేయడం జరిగింది. ఆ అమ్మాయి ఇంటికి వచ్చి చెప్పకుండా లైజాల్ అంటే మన క్లీన్ చేసుకుంటాం కదా, ఫ్లోర్ క్లీన్ చేసుకునేదాన్ని ఇంట్లో తాగడం జరిగింది.